అందరికీ జైశ్రీరామ్. మన Makthal పట్టణంలోని వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఒక టెంపుల్ ఉందని తెలుసా? కాకతీయ సామంత రాజులు కట్టించినటువంటి వెయ్యి స్తంభాల కుంభేశ్వరలయం. ఈ కుంభేశ్వరాలయానికి సంబంధించిన ఒక కోనేరు కూడా ఉంది. దీన్నే దేశబావి అని కూడా అంటారు. ఈ కోనేరులోని నీటిని అప్పటి అర్చకులు ప్రతిరోజు ఆలయంలోని శివలింగానికి అభిషేకం చేసేవారని ఇక్కడి చరిత్ర. ఈ కోనేరుని దేశ బాల్యం అని కూడా పిలుస్తారు. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఈ గుడికి కోనేరుకి రెండింటి మధ్యలో గుడి దగ్గర నుండి కోనేరు దాకా గతంలో మెట్లు ఉండేవి. ఇప్పుడు ఇక్కడ ఈ కోనేరు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటో తెలుసా? మన నిర్లక్ష్యం చేతకాని తనం మనకెందుకులే అనుకోవడం. అంతటి మహిమాన్విత. ఒకప్పుడు ఈ బావి నుండి నీరు ఊరి ఇళ్ల ముందు కూడా ప్రవహించేది. చుట్టుపక్కల వెలిసిన నిర్మాణాలు, డ్రైనేజీ కాలువలు, జంతు మాంస విక్రయదారులు కూడా దర్జాగా జంతు వ్యర్థాలను కోనేరులో వేస్తున్నారు. ఇదేమని అడిగితే గత ముప్పై సంవత్సరాలుగా ఇలాగే చేస్తున్నామంటూ చెప్తున్నారు. అంటే వారు ముప్పై సంవత్సరాల నుండి చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? ముప్పై సంవత్సరాల నుండి నీలో చలనం లేకుండా కళ్ళు ఉండి లేని గుడ్డివాడిలా ఉన్నారు. ఇకనైనా మారండి. చరిత్రను మన సంప్రదాయాన్ని కాపాడడానికి ఒక అడుగు ముందుకు వేద్దాం. లేకపోతే మన కోనేరు ఇక కనుమరుగు కావడానికి మరెంతో దూరంలో లేదు. ఇప్పుడిప్పుడే ఆంజనేయ స్వామి కోనేరు అభివృద్ధి పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎంతో ఘన చరిత్ర కలిగిన ఈ కోనేరును కూడా అభివృద్ధి వైపు తీసుకొచ్చి భావితరాలకు చరిత్రను అందించాలని కోరుకుంటున్నాను. ఈ కోనేరు దగ్గరికి రావాలంటే బస్టాండ్ నుండి హైదరాబాద్కి వెళ్ళే రూట్లో నల్లజనమ్మ గుడి దగ్గర నుండి రైట్ తీసుకుంటే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్లో చిన్న బోర్డు ఉంటుంది ఆరెంజ్ కలర్లో. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కోనేరు కనిపెడుతుంది.